Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని చింతకుంటలోని ఎస్ఆర్ఎస్పి కెనాల్ వద్ద మొట్టమొదటిసారి దసరా పండుగ సందర్భంగా రామ్లీలా ఉత్సవాలను వచ్చే నెల 2వ తారీఖున పెద్ద ఎత్తున నిర్వహించడానికి మంజునాథ యూత్ ఫ్రెండ్స్ గుర్రాల జయప్రకాష్ రెడ్డి నిర్వహణలో నిర్వహిస్తున్న ఈ ప్రోగ్రాంకు ప్రజలు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని, ఈ ఉత్సవాలలో భాగంగా భూమి పూజ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గంగుల కమలాకర్ హాజరై భూమి పూజ చేశారు.
ఏ స్వామి నువ్వే అవుతాను మొత్తం. ఎందుకు ఇటు జరుగు అంటే గట్.
అదే కొట్టు, పనిచేసే వాళ్ళంతా మంచి కొట్టు కొట్టు. రాచందు పెట్టేస్తా, కానీ అఫీషియల్ రాలేదని ఆపిన.
అక్కడ లైటింగ్ ఒకటి ఎక్స్ట్రా పిల్లర్ ఉన్నది ముందట స్టార్టింగ్ అంబేద్కర్ బొమ్మ, అది ఒక్కటి కార్నర్ వేసుకుంటే మనకి లైటింగ్
ఇప్పుడే వేయించి పెట్టుకుందాం, కంప్లీట్ ఏదిగా.
అది కూడా ఉండని, రెండు ఇంకోటి పెడదాం. ఎందుకన్నా
ఇంకో టవర్ పెట్టి
ఇంకో టవర్ పెడదాం.
ఆల్రెడీ 3 4 ఉంటాయి మొత్తం, ఇంకొకటి
ఇంకోటి వేద్దాం.
ఈ గారు నమస్తే, ఎమ్మెల్యే సాబ్ మాట్లాడుతున్నారు.
ఇక్కడ చింతకుంటలు ఉన్నది మరో పోయేందుకు లైట్ పెట్టలేదు. ఎవరు? నేను ఇక్కడ ఉన్నా. ఒక్కసారి ఇప్పుడు ఎన్ని పెట్టినావు టవర్లు ఇక్కడ చింతకుంటలా? పెద్దది కదా, ఇంకొకటి పెట్టాలి, 5 పెట్టవా? ఎవరు ఎవరు ఎవరిని కాంట్రాక్ట్లు? మోయిస్గా మాట నువ్వు చెప్పు, 5 వేయించుకుంటా, మరో కూడా వేయించుకుంటా. అది కమిషనర్ చెప్పిన బతుకమ్మ ఆడతారు, దసరా కూడా దసరా తర్వాత మాడతారు, దసరా తర్వాత.
ఈ
ఈ కాదు.
మంచిగా ఉన్నావా?
ఓకే ఓకే, మీరు చెప్పినట్టే పెడతాం సార్. ఈ సౌండ్ అదే రామాలయం ఒకటి పెట్టేప్పుడు సౌండ్స్ మీ దగ్గర కూడా 6 pin 6 pin డిజేనా అది ఒకటి.
6 5
లైవ్ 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 చెప్పిన వాడు లైవ్ they live.
ఈ రెండు
అంతే, thank you.
మరొకరికి వచ్చినాడు.
ఈ కస్టమర్కి వచ్చింది సార్ చింతకుంట, ఇక్కడ మా చింతకుంట కెనాల్ది.
చింతకుంట గ్రామంలో మొట్టమొదటిసారిగా రామ్లీలా కార్యక్రమాన్ని నిర్వహించడం కోసం గౌరవ మాజీ మంత్రివర్యులు కరీంనగర్ ఎమ్మెల్యే శాసనసభ్యులు గంగుల కమలాకరన్న గారు వచ్చి భూమి పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ చింతకుంట గ్రామంలో మొట్టమొదటిసారిగా రామ్లీలా కార్యక్రమం నిర్వహిస్తున్నాం కాబట్టి కొత్తపల్లి మండలంలోని అన్ని గ్రామాల ప్రజలు మరియు కరీంనగర్ ఈ ఏరియాలో దగ్గర ఉన్న పద్మనగర్ ఇటువంటి ప్రాంతాల ప్రజలంతా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని దసరా రోజు విజయవంతం చేయగలరని కోరుచున్నాము. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నిర్వాహకులకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
శ్రీ మంజునాథ యూత్ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి మొట్టమొదటిసారి చింతకుంట గ్రామంలో ఎస్ఆర్ఎస్పి కెనాల్ మరి వినాయక నిమగ్న స్థలంలో పెద్ద ఎత్తున మరి రామ్లీలా ఉత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మరి ఇప్పటికే వివిధ గ్రామాల్లో వాల్ పోస్టర్ విడుదల చేసుకున్నాం. అదేవిధంగా ఈరోజు భూమి పూజ కార్యక్రమాన్ని కూడా స్థానిక మంత్రి, స్థానిక ఎమ్మెల్యే గంగుల కమలాకర్ అన్న గారి నాయకత్వంలో కొబ్బరికాయ కొట్టి ప్రారంభించుకోవడం జరిగింది. ఇది గొప్ప పండుగ. దసరా పండుగ అంటేనే ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ ఎంతో గొప్పగా జరుపుకునే పెద్ద పండుగ కాబట్టి ఈ పండుగ సందర్భంగా మా మంజునాథ యూత్ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో వారు నిర్వహించడం చాలా గొప్ప విషయం. దాదాపు 5-6 లక్షల రూపాయలతో ఖర్చు పెట్టుకుని చేస్తున్నటువంటి ఈ ప్రోగ్రాంకు మరి కొత్తపల్లి మండలంలో ఉన్న వివిధ గ్రామాలతో పాటు కరీంనగర్ నగరానికి ఆనుకొని ఉన్నటువంటి గ్రామ ప్రజలు కూడా అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని, వారికి మరింత ఉత్సాహాన్ని మరి ప్రోగ్రాం విజయవంతం అయ్యేంత వరకు సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ వివిధ రాజకీయ పార్టీలు కావచ్చు, వివిధ యూత్ సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో హాజరై విజయవంతం చేయాలని మరోసారి వారందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.